ఉపాధ్యాయ ఉపాధ్యాయుల దినోత్సవం, ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను నిన్న రోజు రాత్రి హైదరాబాద్ వెళ్ళాలి. DO గారు ఈ కార్యక్రమంలో ఉండాలని కానీ ఉదయం ఏర్పాటు చేసుకున్నారు. మీ మధ్యలోకి రావడం జరిగింది. ఇరవై ఆరు మంది ఎంపికైనటువంటి టీచర్స్ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర స్థాయిలో మిత్రుడు శంకర్ గారు, మరి శివనగర్ సిరిసిల్లకు సంబంధించినటువంటి మిత్రుడు ఎంపిక కావడం, జాతీయ స్థాయిలో మిత్రులు సంపత్ గారు మరి తూమాల దమ్మ దమ్మనపేటకు సంబంధించిన మిత్రులు కూడా ఎంపిక కావడం, అది మన జిల్లాకు, రాజన్న సిరిసిల్ల జిల్లాకే గర్వకారణం అన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, ఇక్కడ నుంచి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి ఒకరు, జాతీయ స్థాయికి ఒకరు ఎంపిక కావడం అంటే ఇక్కడ ఉన్నటువంటి నిబద్ధత, ఉపాధ్యాయులు ఉన్నటువంటి నిబద్ధతను మనకు అర్థపట్టే విధంగా ఉంటుందని మాట సందర్భంగా చెబుతూ, ఈ పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి అందరూ కూడా చేసినటువంటి సేవ అమోఘం. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో జిల్లా పరిషత్ మెంబర్గా, అప్పుడు జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా ఉన్నప్పుడు ప్రతి ఉపాధ్యాయ ఉపాధ్యాయునికి సంబంధించిన రిటైర్మెంట్ ఫంక్షన్లో విధిగా పాల్గొనేవాడిని. మా ప్రాంతంలో పేద విద్యార్థి విద్యార్థులకు విద్యను అంది జరిగినటువంటి దాంట్లో జరిగినటువంటి పరిస్థితుల్లో కాస్త కొన్ని సందర్భంలో అధికారులు లేదను ఆ సమావేశాలు నేరుగా పాల్గొనలేని సందర్భమైనా ఇంటికి వెళ్ళి వారికి సత్కారం చేసిన సందర్భం బాగా గుర్తు చేసుకున్నాను. ఈ మధ్యలో శాసనసభ అయిన తర్వాత మళ్ళీ ఈ మధ్యలో జరిగినటువంటి పదవి విరమణ సంబంధించిన వారిలో కలిసి వారి ఉత్సాహాన్ని పెంచేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భం మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాం. విద్యార్థి విద్యార్థులలో తల్లిదండ్రుల కంటే ఎక్కువగా వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీసేటువంటి బాధ్యత ఈరోజు టీచర్స్ పైన సందర్భంలో మట్టిలో మాణిక్యాలంటారు. అంటే ఆ చిన్నారి ఆ ఆ వయసులో ఎటువైపు ఆసక్తి గల వ్యక్తి వ్యక్తిత్వం ఉందనేది చూసి ఈరోజు మనం వారిని ఎంపిక చేసేటువంటి క్రమం, అంటే వాళ్ళు క్రీడా రంగంలో కానీ, వాళ్ళు సాంస్కృతిక రంగంలో కానీ, ఒకళ్ళు ఐఏఎస్ కావాలనుకుంటారు. ఇప్పుడే డాక్టర్ మన గౌరవ కలెక్టర్ గారు నా గురువుల యొక్క ఆనాటి ప్రోత్సాహమే నేను ఈ స్థాయికి వచ్చి మీ ముందు మాట్లాడగలుగుతున్నా చెప్పని మాట్లాడుతున్నాడు. ఒకరు కలెక్టర్ కావాలనుకుంటారు, ఎస్పీ కావాలనుకుంటారు, డాక్టర్ కావాలనుకుంటారు, టీచర్ కావాలనుకుంటారు. వారిని సృజనాత్మకం వెలికితీసేటువంటి బాధ్యతను ఈరోజు మీరందరూ కూడా తీసుకొని అనేక మందిని ప్రతిభావంతులైనటువంటి వారిని తీర్చిదిద్దినటువంటి మీ అందరికీ కూడా మా పక్షాన శుభాకాంక్షలు, అభివృద్ధి ధన్యవాదాలు సందర్భంగా మరోసారి తెలియజేస్తూ, మరి ఈరోజు ఎంపిక కాబడిన ఇరవై ఆరు మందే రావచ్చు, కానీ ఈ ఇరవై ఆరు మందిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మేము కూడా రాబో రోజుల్లో ఆ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, జిల్లా స్థాయి అవార్డులు లేదా సన్మానం అందుకోవడానికి కోసం నేను మరింత సేవ చేయాలని చెప్పినటువంటి తపన పెరగడానికి కోసం ఈరోజు చేసే కార్యక్రమాన్ని స్ఫూర్తిగా ఇతర ఉపాధ్యాయులు తీసుకుంటూ చెప్పని భావాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, మీ అందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఈ జిల్లా పక్షాన మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు టీచర్స్ కూడా చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ ఏదైతే ఉందో, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ప్రమోషన్స్ కల్పించినటువంటి సందర్భంలో వచ్చినటువంటి ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మనందరి తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా.